జోహార్ మాతా సావిత్రిబాయి పూలే. కొనసాగిస్తాం మాతా సావిత్రిబాయి ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం మాతా సావిత్రిబాయి ఆలోచన. సంఘాల ఐక్యత వర్ధిల్లాలి, ప్రజా సంఘాల ఐక్యత. కొనసాగిస్తాం మాతా సావిత్రిబాయి ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం మాతా సావిత్రిబాయి ఆలోచన విధానాన్ని. జోహార్ మాతా సావిత్రిబాయి పూలే, జోహార్ మాతా సావిత్రిబాయి పూలే.
పూలే 193వ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రజా సంఘాలు, బాస్ నాయకులు, మిగతా వారందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, సంఘ సంస్కర్తగా పేరు పొందినటువంటి ఈమె ఎన్నో కార్యక్రమాలు చేసి ఎన్నో ఒడిదుడుకులకు లోనై ఎన్నో అవమానాలకు గురై అస్పృశ్యత అంటరానితనాన్ని దూరం చేయడానికి, అదేవిధంగా మనువాదాన్ని మట్టు పెట్టడానికి ఈమె భర్తతో ఎన్నో ఉద్యమాలు చేసి ఈ స్థాయికి ఈ రోజున మహిళలందరూ ఈ స్థాయికి వచ్చినారంటే కారణం ఆమెగానే ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఆమె లింగ వివక్షకు తావు లేకుండా, అంటరానితనానికి తావు లేకుండా, కులమతాలకు అతీతంగా ఎన్నో ఉద్యమాలు చేసి 1948, 47, 48లోనే ఆమె పాఠశాలను ఏర్పాటు చేసి మహిళలకు విద్య అవసరమని చెప్పి, అందుకనే మహిళలకు విద్యతోనే అన్ని సాధించవచ్చని సమసమానత్వం కోసం పోరాటం చేసిన ధీరవనిత సావిత్రిబాయి పూలే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి వాళ్ళందరి శ్రమతో, అటువంటి వాళ్ళందరి పోరాటంతో సంపాదించినటువంటి ఈ స్ఫూర్తిని ఈ రోజున ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాళ్ళ ప్రభుత్వం ఆ మహిళలను అంటరాని వారిగా చూస్తూ వాళ్ళ పోరాటాలకు అడ్డుపడుతూ వాళ్ళ హక్కులు సాధించుకునే క్రమంలో పూర్తిగా వాళ్ళను నిర్వీర్యం చేస్తూ ఇబ్బంది పెడుతూ మహిళలను అవమానపరుస్తూ ఆ జ్యోతిబాయి పూలే లాంటి వాళ్ళకు కూడా, సావిత్రిబాయి పూలే లాంటి వాళ్లకు అవమానం తెచ్చే విధంగా వ్యవహరిస్తున్న ఈ తీరును మేము నిరసిస్తూ రాబోయే రోజుల్లో స్త్రీలను గౌరవించే విధంగా వీళ్ళు గుణపాఠాలు నేర్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సావిత్రిబాయి పూలే విద్య కోసం చాలా కృషి చేసిందని చెప్తున్నారు. అయితే ఈ కృషిలో ఒక పాయింట్, జ్యోతిరావు పూలే భార్యగా ఆయమ ఒక సందర్భంలో ఎక్కడ స్కూల్స్ లేనప్పుడు పిల్లలకు చదువు చెప్పడానికి వెళ్తుంటే ఈ బ్రాహ్మణులంతా కూడా ఈ సైడ్ ఆ సైడ్ నిలబడి స్కూల్కు చెట్టు కింద పాఠాలు చెప్పేటప్పుడు కోడిగుడ్లు వేసేవాళ్ళంట. చీరంతా మొత్తం కోడిగుడ్లు తడిసిపోయి ఎట్ట చదువు చెప్తావో చూస్తాం మేము అని చెప్పేసి ఈ బ్రాహ్మణులంతా కోడిగుడ్లతో కొట్టేవాళ్ళు. ఈ విషయాన్ని తీసుకెళ్లి జ్యోతిరావు పూలేకి చెప్పింది, నేను స్కూల్కి పోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది పిల్లలకు పాఠం చెప్పడానికి, నన్ను కోడిగుడ్లతో అంతా ముంచేస్తాను, ఎట్లా నేను పాఠాలు చెప్పాలంటే, నిజంగా మనమేంటి ఎంతమంది కలిసి గలాటకు పోయిందాము వాడిని కోడిగుడ్లు వేసిన వాళ్ళ పైన. జ్యోతిరావు పూలే గొప్ప వ్యక్తి ఏం చెప్పాడంటే, 2 చీరలు తీసుకోబో, ఒకటి బ్యాగ్లో పెట్టుకొని ఒకటి మామూలుగా డ్రెస్ వేసుకొని పోతావు, స్కూల్లోకి పోయిన తర్వాత ఆ చీర వదిలేసి తీసుకుపోయిన చీర కట్టుకొని పిల్లలకు చదువు చెప్పండి. చూడండి ఎంత గొప్ప ఆలోచన విధానాన్ని, ఆలోచనను జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలేకి చెప్పాడంటే నిజంగా వాళ్ళను మనం అభినందించకుండా ఉండలేం. ఆ కాలంలోనే 200 సంవత్సరాల సమయంలో వాళ్ళకున్న అవగాహన, ఓపిక, ఈ సమాజాన్ని ఎటు తిరిగి పైకి తీసుకొని రావాలా, చాలా నిరక్షరాస్యతలో ఉండి మూర్ఖులుగా మగ్గిపోతున్నారు కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లాలా, ఎటు తిరిగి చదువు చెప్పాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఆ విధంగా నిర్ణయం తీసుకోవడం అనేది చాలా మనం చప్పట్లతో వాళ్ళ విధానాన్ని మనము అందరినీ కూడా చెప్పాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తాం.
వర్ధిల్లాలి మాతా సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం.
వర్ధిల్లాలి.
మిత్రులారా, ఈరోజు మాతా సావిత్రిబాయి పూలే 193వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేటువంటి పిలుస్తానే తెలుస్తానే ఇక్కడికి వచ్చినటువంటి హక్కుల సంఘాల నాయకులు, గౌరవ లాయర్లతో పాటు అదేవిధంగా బీసీ సంఘాల నాయకులు, అలాగే కుల సంఘాల నాయకులు, ఇక్కడికి వచ్చినటువంటి భారతీయ అంబేద్కర్ సేన వివిధ మండలాల నుంచి వచ్చిన నాయకులకు అందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు. మిత్రులారా, సావిత్రిబాయి పూలేని అలాగే మహాత్మా జ్యోతిరావు పూలేని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురువులుగా ప్రకటించారు. కాబట్టి ఈరోజు మనం పూలే ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచనతో పాటు పెరియార్ ఆలోచన విధానం కూడా ఈరోజు ఈ మూడు అంబేద్కరిజంతో పాటు ఈ పూలేయిజం, తర్వాత పెరియారిజం ఈరోజు దేశానికి దిక్సూచిగా నిలబడని చెప్పవచ్చు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఈ మహనీయుల విగ్రహాలతోనే భారతదేశం నిండిపోయి ఉన్నది. కాబట్టి ముందు కూడా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలు కూడా కలుపుకొని, అగ్రకుల పేదలు కలుపుకొని మనం రాజ్యాధికార దిశగా పయనించాలనేది ఈ మహానుభావులు చెప్పిన ఆలోచన విధానం. కాబట్టి మనం ఆ దిశగా మనం ఎన్ని సంఘాల్లో పనిచేసినా, ఎన్ని వివిధ వివిధ రూపాలుగా మనం పనిచేసినా కూడా మన అంతిమ లక్ష్యం రాజకీయమే. రాజకీయం ద్వారానే మన బడుగు బలహీన వర్గాలతో పాటు నిమ్న కులాలు మనం కాపాడగలుగుతామని చెప్పి ఆ మహనీయులు మనకు చెప్పారు. దాన్ని మనం ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉందని ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి జై భీమ్ తెలుపుతూ, ఉద్యమాభివందనాలు తెలుపుతూ ముగిస్తున్నాను.